WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నానమ్మా. సర్వే జనా సుఖినో భవంతు.
గురుగారు, ఆర్థిక ఇబ్బందులు, ఎంత డబ్బులు వస్తున్నా ఖర్చులు ఎక్కువైపోతున్న వల్ల జనాలకి ఏదో ఒక ఆర్థిక ప్రాబ్లం ఉంటుంది. ఎందుకు చేశారో అవసరం ఏదైనా కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులతో బాగా బాధపడుతున్న వాళ్ళు, సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్న వాళ్ళు, లైఫ్ని నరకములా అనుభవిస్తున్న వాళ్ళకి ఒక మంచి పవర్ఫుల్ రెమెడీ గురుగారు. అలాగే లక్ష్మీ అనుగ్రహం కూడా
తప్పనిసరిగా అమ్మ. ముందు ముఖ్యంగా రుణం అనేది చాలా ప్రమాదం
చాలా ప్రమాదం అవును అవును అవును
కదా. అప్పు అప్పుడే విరోధం గ్యారంటీగా. అది భార్యాభర్తల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, తండ్రి కొడుకుల మధ్య కావచ్చు, అక్కచెల్లెల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, ఎవరి మధ్యలో అయినా సరే చాలా ప్రమాదకరమైనది ఏంటి అంటే రుణం.
అవును
ప్రపంచంలో అత్యధికంగా బాధపడేటువంటి వాళ్ళల్లో, రుణగ్రస్తులై బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళల్లో రైతులు.
రైట్. అవును
దేశానికి వెన్నెముక ఎవరు అంటే రైతు.
రైట్.
కానీ ఎక్కువగా బాధపడేటువంటి వాళ్ళు ఎవరు అంటే రైతు. మనకి మంచి స్వర్ణమసూరి బియ్యం పండిస్తాడు, తను తను మాత్రం కోటాలో దొరికే రెండు రూపాయల బియ్యం తింటూ ఉంటాడు.
అవును
అలా పండించిన పంట జనాలందరికీ అందించి, దేశానికి అందించి, తను మాత్రం తినడానికి వచ్చేసరికి ఉండవు. అలాగే చాలామంది ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళలో రైతులు అప్పులు చేసి తీరక చివరికి ఏదైతే పంట పొలాలకి మందులు వాడుతూ ఉంటారో, పురుగు మందులు అట్లాంటివి వాళ్ళు అవే తాగేసి ఆ పొలాల గట్ల మీద ఇంట్లో చెప్పలేక పరిస్థితి, ఇంట్లో పిల్లల్ని చదివించడానికి డబ్బులు లేక, పెళ్లి చేయాలంటే ఆస్తు డబ్బులు సరిగా దొరక్క చేయలేక, ఈ రకమైనటువంటి సమస్యలు ఎక్కువగా రైతులు బాగా బాధపడుతూ ఉంటారు.
రైతులే ఉంటారు గురుగారు. అవును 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 ఆ పని తప్ప వేరే పని చేయలేక
అలాగే నిజంగానే కొంతమంది కుటుంబం గడపటానికి కూడా చాలా కష్టపడుతూ ఉంటారు.
అవును
ఇప్పుడు ఇంట్లో పది మంది పనిచేస్తూ ఉంటారు. పది మంది పనిచేస్తున్నటువంటి డబ్బులు ఎటుపోతాయో కూడా తెలియకుండా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాగే కొంతమంది ఒక్కడు సంపాదిస్తే పది మంది కూర్చొని తింటూ ఉంటారు. అది ఇంకా ఆర్థిక పరిస్థితి ఇది మరి ఘోరమైనటువంటి పరిస్థితి. దీనివల్ల ఏమవుతున్నారు, ఎక్కువగా అప్పులు పాలవుతున్నారు. ఒక చోట అప్పు తీసుకొస్తారు, లక్ష రూపాయలు అప్పు తీస్తారు, మూడు రూపాయలు వడ్డీ అనుకుందాం, వడ్డీ తీసుకొస్తాడు. కొన్ని రోజులు వడ్డీ కడుతూ ఉంటాడు. బా ఇంత వడ్డీ కడుతున్నాం, ఈ అప్పు ఇంకో చోట నుంచి ఏదైనా వడ్డీ తీసుకొచ్చి కడదామని అనుకుంటాడు. ఈ లక్ష రూపాయల అప్పు తీర్చడానికి ఇంకో లక్ష నాకు ఏదో అవసరం ఉంది, అది ఇది కలిపి అప్పు చేద్దామని చెప్పి రెండు లక్షలు తీసుకుంటాడు. రెండు లక్షలు తీసుకుని లక్ష రూపాయలు అప్పు తీర్చాలి కదా, అప్పు తీర్చలేరు, రెండు లక్షలు ఖర్చు అయిపోతాయి. రెండు ఒకటి మూడు అవుతుంది.
ఈ మూడు లక్షల అప్పు తీర్చడానికి ఇంకో చోట నాలుగు లక్షల అప్పు చేస్తాడు. నాలుగు ఖర్చు అయిపోతాయి, నాలుగు మూడు ఏడు అయిపోతాయి. ఈ విధంగా రోజు రుణగ్రస్తం వృద్ధి జరుగుతుంది తప్పితే రుణ విమోచకం మాత్రం అక్కడ జరగదు,
జరగట్లేదు. నిజమే.
అలాగే కొంతమందికి డబ్బులు ఇస్తే కూడా వెనక్కి రావు, వాళ్ళ దగ్గర ఉన్నా కూడా ఇవ్వరు కొంతమంది, చాలామంది.
అవును, చాలామంది అంటారు. అవును అవును.
అలాగే కొన్ని చోట్ల అప్పు తీసుకుంటాం కదా, తీసుకున్న చోట ఇప్పుడు నేను అప్పు తీసుకున్నాము అనుకుందామమ్మా, నా దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయి, నాకు లక్ష రూపాయలు అప్పే ఉంది. నా దగ్గర కోటి రూపాయలు పెట్టి ఉంటాయి కానీ లక్ష రూపాయలు అప్పు మాత్రం తీర్చలేను. అంటే తీర్చి ఇచ్చేటువంటి వాళ్ళ మానసిక స్థితి, వాళ్ళ బుద్ధి, వాళ్ళు ఇచ్చేటువంటి సమయం, గ్రహస్థితి అన్నీ కూడా దాని మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. చాలామంది కూడా చూడండి, ఉప్పులో డబ్బులు ఇట్లా పెట్టేసి ఇస్తూ ఉంటారు.
అవును అవును.
ఒకసారి ఉప్పులో డబ్బులు పెట్టి ఇచ్చారు అంటే ఆ రుణాన్ని మనం జన్మలో తీర్చడం చాలా కష్టం. ఈ వడ్డీ కడుతూనే ఉండాలి, కడుతూనే ఉండాలి. వీడికి ఆత్మాభిమానం ఎక్కువ, వడ్డీ కట్టకపోతే వాడు ఎక్కడొచ్చి గొడవ చేస్తాడో అని అదొక భయం. దాంతో వడ్డీ కడుతూనే ఉంటాడు, కోటి రూపాయలు ఉంటాయి, ఏదో ఒక అవసరానికి వాడుకుంటూనే ఉంటాడు తప్పితే ఈ లక్ష రూపాయలు మాత్రం అప్పు తీర్చలేడు. ఇలాంటి వాళ్ళందరికీ చక్కటి ఒక రెమెడీ, ఒక పరిహారం ఏంటి అంటే, అసలు అప్పులు అవ్వడానికి కారకుడు ఎవరు? కుజుడు. ఎప్పుడైతే శుక్రుడితో కుజుడు కలిసున్నా, కుజుడితో శుక్రుడు కలిసున్నా, పరస్పరమైనటువంటి దృష్టి కలిగి ఉన్నా, ద్వాదశ భావస్థితిలో ఉన్నా, షష్టాష్టక భావస్థితిలో ఉన్నా, శుక్రస్థానంలో కుజుడు, కుజస్థానంలో శుక్రుడు ఉన్నా రుణగ్రస్తమైనటువంటి నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. రుణగ్రస్తులు కూడా అవుతూ ఉంటారు. ముఖ్యంగా ఇలాంటి వాళ్ళందరికీ కారకుడు ఎవరు అంటే కుజుడే అవుతున్నాడు. కుజుడి ద్వారా మరి రుణ విమోచకం జరగాలంటే ఏం చేయాలి ముఖ్యంగా అంటే, కందిపప్పుతో తయారు చేసినటువంటి ఒక సాంబార్ రైస్ ఉంటుంది. మనకి ఇంట్లో చక్కగా మనం సాంబార్ వండుకుంటాం కదా, కొంతమంది పెసరపప్పుతో వండుకుంటారు, కానీ కందిపప్పుతో చక్కగా రుచికరంగా వండండి. మీరు ఎంత శ్రద్ధ చూపించి వండి ఎంత రుచికరంగా వండుతారో అంత రుచికరంగా వండండి. దాంట్లో అన్నాన్ని కలపండి. కలిపి దేవాలయాల బయట కూర్చొని ఉంటారు బీదనారాయణులు, ముష్టివాళ్ళు, వీళ్ళకి చక్కగా కవర్లలో కట్టుకొని ఒక నలుగురికి ఇవ్వండి. దాంతోపాటు వన్ రూపీ కాయిన్స్ లేదా two rupees, five rupees, ten rupees, ఇప్పుడు ట్వంటీ రూపీస్ కూడా వస్తున్నాయి. ఏదైనా సరే కాయిన్స్ వాళ్ళ చేతిలో పెట్టి, ఆ కాయిన్స్ కూడా ముందుగా నీళ్ళల్లో ఇంట్లో తడుపుకొని తీసుకొని వెళ్ళి ఒక ఒక ప్యాకెట్ ఇవ్వడం, ఒక రెండు కాయిన్ ఇవ్వడం, ఇంకోటి ఇంకో ప్యాకెట్ ఇవ్వడం, ఇంకో కాయిన్ ఇవ్వడం, ఇలా ఒక నలుగురికి ఐదుగురికి ఇవ్వండి. మంగళవారం రోజున, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపలైనా, సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపలైనా సరే, ఇలా ఏడు వారాలు ఇస్తే చక్కగా రుణ విమోచన నుంచి చక్కగా ప్రశాంతంగా ఉంటారు.
అద్భుతమైన సింపుల్ రెమెడీ, అస్సలు కష్టం లేదు.
సింపుల్, పెద్ద కష్టపడాల్సిన లేదు. లేదు నేను బ్యాచిలర్ని, మా ఇంట్లో ఉండేవాళ్ళు లేరు, చక్కగా సాంబార్ రైస్ కొను, హోటల్లో కొనుక్కోండి, ప్యాకెట్ చేయించండి, నలుగురికి ఇవ్వండి చక్కగా. ఇస్తే తప్పనిసరిగా ఈ నాణ్య నాణాలతో సహా ఇస్తే తప్పనిసరిగా రుణ విమోచనం అనేది ఏడు వారాల్లో ప్రారంభమై ఒక మార్గాన్ని చూపిస్తాం.
తప్పనిసరి. ఇలాంటి ఇప్పుడు మనం చెబుతున్నటువంటి పరిహారాలు కూడా ఏదో నేను ఎంజాయ్ చేస్తాను ఫ్రెండ్స్తో లక్ష రూపాయలు అప్పు చేస్తాను అన్న వాళ్ళకి కాదు.
కాదు,
నిజంగా అవసరమైనటువంటి ధర్మం ఏదైతే ఉందో ధర్మమే కాపాడుతుంది
స్టార్టింగ్ చెప్పారు కదా, రైతులకి, ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ఫ్యామిలీలకి, ఒక్కొక్కరు కష్టపడే వాళ్ళు, అలాంటి వాళ్ళకి
ఫ్యామిలీలు ఇట్లాంటి వాళ్ళకి. అంతేగాని ఎంజాయ్ చేస్తాను, కోటి రూపాయలు అప్పు చేస్తాను, ఎదురు వాడిని ఏడిపిస్తాను అంటే అది కరెక్ట్ కాదు, ఏది పని.
అలాంటి వాళ్ళకి ఏది పనిచేయదు.
కాబట్టి ఇది ఫాలో అవ్వండి, తప్పనిసరిగా మంచి పరిహారం జరుగుతుంది.
నమస్తే గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.